చాలా స్పష్టం. వారు చెప్పినట్టు ఇక్కడ కార్యక్రమం ఇంత గొప్పగా జరిగి, ఇంతమందిని ఇంటర్వ్యూలు చేసి, ఇంతమందికి ఆఫర్ లెటర్స్ ఇస్తారు అనేటువంటిది మేము ఊహించినటువంటి విషయం. సో ఈరోజు జరిగింది ఒక గొప్ప విజయం, గొప్ప విజయం. మనకు తెలిసి ఎక్కడా కూడా ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క రోజులో దాదాపు 600 మందిని సెలెక్ట్ చేసుకోవటం అనేటువంటిది ఎక్కడా జరిగి ఉండదు. ఇదొక చరిత్ర, ఇదొక చరిత్ర ఈరోజు జరిగింది. దానికి ముఖ్యంగా రామనారాయణ రెడ్డి గారిని అభినందించాలి. అలానే ఇక్కడ పనిచేసినటువంటి అందరినీ కూడా దానికి అభినందించి ఇంత కార్యక్రమం చేసినందుకు అభినందించాలి. ఒక్క చిన్న విషయం చెప్తాను. ఒకటి, స్వామినాథన్ గారు వచ్చారు ఒకసారి. ఈయన ఈ ఎవరైతే మొత్తం ఇక్కడికి తీసుకుని వచ్చారో కంపెనీల్ని, ఆ కంపెనీ ఏదైతే ఇక్కడికి ఒక కంపెనీ తీసుకుని వచ్చింది, ఆ కంపెనీకి ఈయన అధిపతి. సో ఈయన మేలు మా ఉదయం రాలేకపోయారు, ఇప్పుడు వచ్చారు. కన్నన్ ఈయనతో పాటు పనిచేస్తారు. Thank you. Second, చిన్న అంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉండేదానికోసం చెప్తున్నాను. రేపు IT కంపెనీలు వస్తున్నాయి కాబట్టి IT చదువుకున్నటువంటి వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు అందరూ ఎక్కడెక్కడ గ్రామాల్లో ఉన్నారో వాళ్ళందరూ రండి. దాంతో పాటుగా ఈరోజు వచ్చినటువంటి మిగతా వాళ్ళందరూ కూడా రావాలి. అంటే ఎవరెవరైతే ఈరోజు రాలేకపోయారు, ఇంటర్వ్యూ అటెండ్ కాలేకపోయారు, లేకుంటే ఇంకొన్ని కంపెనీలకు ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతాం, ఈరోజు సెలెక్ట్ కానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఐటీఐ వాళ్ళు కాదు, డిప్లొమా వాళ్ళు కాదు, డిగ్రీ వాళ్ళు కాదు, మామూలు ఇంజనీరింగ్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి రేపు ఈరోజు మనం అటెండ్ కానటువంటి కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీలకి ఇంటర్వ్యూలకు అటెండ్ కావాలి. ఇది ముఖ్యం. కాబట్టి మనం గ్రామాల్లో అందరికీ తెలియపరిచి ఎక్కువ మందిని ఈరోజు వచ్చి ఆఫర్స్ రానటువంటి వాళ్ళు కానీ, లేకుంటే కొత్తగా ఇంతవరకు రానటువంటి వాళ్ళని కానీ తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందరికి ఏదో చెప్తున్నారు, ఈరోజు 3,40,000 ప్యాకేజీతో దాదాపు 10 మందికి అట్లా ప్యాకేజ్ వచ్చింది. 3,40,000 శాలరీ అంతమంది మందికి వచ్చింది. కాబట్టి మీరు అందరూ వచ్చి మంచి మంచి శాలరీస్తో ఉండేటువంటి కంపెనీలకు వెళ్ళి దాన్ని చూసుకునేందుకు ప్రయత్నం చేయండి. రెండు.